హలో అండి, హలో అండి, నమస్తే, welcome back to our channel vedhakshariaashrith. మొన్న ఫ్లెక్సీ వీడియో చేశాం కదండి, దానికి కంటిన్యూషన్ అనమాట ఈ వీడియో. మా కన్నయ్య కొన్ని విషయాలు షేర్ చేసుకుంటాడంట మీతోని, తన హ్యాపీనెస్ చూద్దాం. ఇప్పుడు మనం ఏం చెప్తాడు చూద్దాం ఇప్పుడు మనము. కన్నయ్య
24 సెప్టెంబర్ 2021కి మా చెల్లె పుట్టింది ఆ రోజు. అయితే ఆ రోజు నేను మా మమ్మీ వాళ్ళు డైలీ మంత్లీకి చెకప్కి వెళ్తారు అనుకున్నా నేను కూడా. నాకు తెలీదు.
ఆ రోజు నేను రమ్మన్నాను కూడా, రా బేటా అని మా అమ్మ కూడా రా నాన్న రా నాన్న అంటే రాను రాను అని చెప్పిండు. అంటే ఒక 2-3 టైమ్స్ మాతో వచ్చిండు. తనకి ఇంక మేము లోపలికి వెళ్ళిన తర్వాత దీనికి బోర్ వచ్చిందనమాట, అందుకని చెప్పేసి రానని చెప్పాడు. ఇక్కడ కూర్చుంటే కనిపించవు, కన్నప్పుడు.
నార్మల్గా ఇక్కడ
అయితే అందుకని రానని చెప్పాడంట. తర్వాత అంటున్నాడు, చెప్పినాను
అయితే ఆ రోజు నార్మల్ చెకప్కి వెళ్తున్నారు అనుకున్నా నేను. చెల్లి ఆ రోజే వస్తుందని నేను అనుకోలేదు. ఆ రోజు అమ్మ వాళ్ళు మంత్లీ చెకప్కి వెళ్తున్నారని అనుకున్నాను నేను కూడా. ఆడ 2 అవర్స్ నిల్చొని నిల్చొని బుర్ర పాడవుతుందని ఇంట్లో కూర్చొని జర ఆన్లైన్ క్లాసెస్ ఉంటుండే.
రాలేదు. అప్పుడు ఆన్లైన్ క్లాసెస్ ఉంటుండే కరోనా టైంలో, లాస్ట్ ఎండింగ్ అనమాట, కరోనా అయిపోతుంది ఇంకా అప్పుడు
అప్పుడు ఆన్లైన్ క్లాసెస్ ఉంటుండే, అందుకని ఉంటుండే. ఆన్లైన్ క్లాసెస్ 12కి అట్లా అయిపోతుంటే టీవీ చూసుకోవచ్చు, మా ఫ్రెండ్స్ కూడా ఉంటారు, ఆడుకోవచ్చు అని ఇంట్లోనే ఉంటా అని చెప్పిన.
బోర్ వస్తుందని రాలేదు ఆ రోజు రమ్మన్నా కానీ. తర్వాత తెలిసింది నీకు ఎవరు చెప్పారు?
ఫస్ట్ నేను ఫస్ట్ అమ్మమ్మ పక్కింటి వాళ్ళకి ఫోన్ చేసింది. ఫోన్ చేసి చెల్లె పుట్టిందని అన్నది. నేను నమ్మలేదు, జోక్ అని అనుకున్నా. అప్పుడే అంటే మా పెద్దమ్మ వాళ్ళు రామ్నగర్లో ఉంటారు. అయితే మా పెద్దమ్మ వాళ్ళు ఇంకా మా పిన్ని అందరు కలిసి ఆటోలో వచ్చిర్రు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి. అప్పుడు నేను ఒక్కనే ఉండే ఇంట్లో.
అవును,
అప్పుడు వచ్చింది పెద్దమ్మ, అక్క, కిట్టు, ఇంకా నిరీష పిన్ని, నలుగురు వచ్చిర్రు. నిరిపిన్ని ఫోన్ నుంచి నాన్న ఫోన్ చేసిండు. నాన్న నిరిపిన్ని ఫోన్కి ఫోన్ చేసిండు.
ఓకే.
నీ చెల్లె పుట్టింది అని అన్నాడు. అప్పుడు నేను పిన్నిని పట్టుకొని ఎంత ఏడ్చినా అంటే, మళ్ళా ఏ టైం కూడా నేను నాకు ఇప్పటికి కూడా గుర్తు, ఏ టైంకి పుట్టిందో కూడా మా చెల్లి నాకు గుర్తుంది.
అప్పుడు నీకు కాల్ వచ్చిందా అయితే?
వచ్చింది.
ఓకే. ఇక అప్పుడు ఫుల్ ఏడ్చిందంట మా చెల్లె
తర్వాత హాస్పిటల్కి
దగ్గర ఉండి ఫుల్ ఏడ్చిందంట. అసలు తనకి ఎందుకు ఏడ్చినావు అంటే కూడా తనకి ఇప్పుడు తెలియదట, కానీ ఆ ఎమోషన్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
తను ఎప్పుడు చెప్తుంటాడు ఆ రోజు సిచ్యువేషన్ది. చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు వాడు. చెల్లమ్మ వచ్చినాకనే ఇంట్లో మంచి అల్లరి వచ్చిందమ్మా, చెల్లమ్మ వచ్చినాక పండుగలకి అంటే మంచి రెడీ అవుతుంది కదా, లంగా అట్లా వేసుకొని ఇంకా అంత అసలు కలర్ఫుల్గా ఉందమ్మా ఫెస్టివల్ అంటే అని కూడా చాలాసార్లు మా వారు మా కన్నయ్య ఇద్దరు చాలాసార్లు అన్నారు.
మా నాన్న ఇంకా
మా నాన్న ఇంకా ఇలా అనమాట. చిన్న మేము
మా నేనైనా ఎవరైనా సరే మా ఇంట్లో అనే కాదు, మా అమ్మమ్మ వాళ్ళు, మా పిన్ని వాళ్ళు, మా పెద్దమ్మ వాళ్ళు ఫస్ట్ చిరుతలనే ఎక్కువ కేరింగ్.
అక్కడ ఉంటే ఒకవేళ ఫస్ట్ చిట్టల్లినే తల్లికి ఇంకా కన్నయ్యకి 9 years 9.5 years difference అనమాట. ఇంకా ఇన్ని రోజులు ఒక్కడే అన్నాడు కదా, తర్వాత చెల్లెలు వచ్చిన తర్వాత సూపర్ హ్యాపీ అనమాట. ఫుల్ ఫ్యామిలీ అయిపోయింది మాకు. నేను అప్పటి నుంచి ఇంకా ఫుల్ హ్యాపీ ఇంకా అనమాట. వచ్చిన తర్వాత ఇంకా అసలు చెల్లెలు చూడని కొంతసేపు ఉండలేడు, వాళ్ళ అన్నయ్యని కూడా ఆమె కూడా చూడకుండా అసలు ఉండలేదు. కొద్దిసేపు ఎక్కువసేపు వాళ్ళ నాన్న కన్నయ్య ఇద్దరు బయటికి వెళ్ళినా కానీ ఎప్పుడు వస్తారమ్మా ఎప్పుడు వస్తారమ్మా, మార్నింగ్ నువ్వు స్విమ్మింగ్కి వెళ్ళిన నాన్న ఆమె తొందర లేచింది కదా, లేచి అడుగుతా ఉంది, చాలా చాలా అడిగింది, అన్నయ్య రాలే ఇంకా నాన్న రాలే అని.
ఏమని
ఒక 6-7 టైమ్స్ వెళ్ళి బయట చూస్తుంది అనమాట, ఇంకా రాలే ఇంకా రాలే. ఇద్దరు ఉంటే అప్పుడు ఒకరికి ఉన్నప్పటికీ ఇద్దరు ఉన్నప్పటికీ చాలా డిఫరెన్స్ ఉందండి ఇంట్లో. ఇప్పుడు ఫుల్ హ్యాపీ అనమాట. ఏదున్నా అని మైండ్లో ఏమైనా ఆలోచన వచ్చినా ఏదైనా టెన్షన్ వచ్చినా అని పిల్లల్ని చూసి అన్నీ మర్చిపోవచ్చు. ఇగో చూడండి ఎట్లా గారం చేస్తుంది వాళ్ళ అన్నయ్య దగ్గర, ఇంత పైకి ఎక్కుతుంది ఇంకా.
రామా
ఇప్పుడు thank you చెప్పండి. మా అన్నయ్య మా అన్నయ్య
చెప్పు. 3.
చూడండి మాట్లాడనీయట్లేదు అసలు.
సరే. నా బుద్ధి తెలియదు, నా బుద్ధి తెలియదు, నా బుద్ధి తెలియదు. సరే, thank you so much చెప్తామా? 3, 2, 1 go.
2, 1, go.
Thank you so much video చూసినందుకు.
Thank you so much. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు బాయ్.
లైక్ చేయండి, షేర్ చేయండి అని చెప్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మన వీళ్ళ కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి.
bell ఐకాన్ని క్లిక్ చేయండి. బాయ్.